రేపో మాపో పులి బయటకు వస్తుంది, ఇక ఆ పులి బయటకు వస్తే అసెంబ్లీలో భూకంపమే అని చెప్పేసి KTR చెప్తున్నారు. పులిని చూస్తారా?
పులి కాలు ఇరగొట్టిల్లు వాళ్ళే. కాలు ఇరిగిన అంటే రెండు సార్లు ఇటు ఒక తొంటి ఇరిగింది, ఇటు ఒక తొంటి ఇరిగింది. వాళ్ళకు వాళ్ళే పులులు అనుకుంటారు, సింహాలు అనుకుంటారు. ఇది ప్రజలు తిరిగే ఏరియా. పులి వస్తే మేం కాదు, ప్రజలే ఉరికిచ్చి కొడతారు. ఈరోజు పబ్లిక్లో పులి వస్తే ఏం చేస్తారు? ప్రజలే కర్రలతో గుచ్చుకొని కొడతారు. ప్రజలకు కావాల్సింది పులులు సింహాలు కాదు. ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజా సమస్యలను అసెంబ్లీలో లేవనెత్తి ప్రజలకు ఆ సమస్యలు సాల్వ్ అయ్యేటట్టు చూసే వాళ్ళని కోరుకుంటారు తప్ప పులులు సింహాలను కోరుకోవడానికి ఇదేమన్నా జూ పార్కా? పోయి ఎక్కడ ఉండాలి? వాళ్ళ అడవులోనో జూ పార్క్లోనో ఉండాలి.
ఓకే, ఇప్పుడు ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ పక్కనున్న తెలుగుదేశం మాట వింటుంది, అలాగే పక్కనున్న కర్ణాటక రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మాట వింటుందని చెప్పేసి brs నాయకులు చెప్తున్నారు. అంటే స్థిరంగా నిర్ణయం తీసుకునే అధికారం కాంగ్రెస్ పార్టీకి లేదు అని చెప్తున్నారు. నిజమే అంటారా?
అన్నీ చెత్త మాటలు. వాళ్ళ నిర్ణయాలన్నీ కల్వకుంట్ల కుటుంబం తీసుకున్న నిర్ణయాలు.
ఓకే,
వాళ్ళ నిర్ణయాలు మొత్తం ప్రగతి భవన్ ఫామ్ హౌస్ నుండి తీసుకున్న నిర్ణయాలు. ఒక్క మంత్రి కూడా స్వతంత్రంగా నిర్ణయం తీసుకున్న పరిస్థితి లేదు. అంత గతంలో చూసాం కదా. ఇప్పుడు మాకు ఒక పాలసీ ఉంటుంది. ఏదైతే రాష్ట్ర మంత్రివర్గం తీర్మానించిన దాన్ని రాష్ట్రంలో అమలయ్యే వాటిని రాష్ట్రంలో ఏ రకంగా ఏ సమస్య మీద చర్చించిన తర్వాతనే వాటిని ఇంప్లిమెంట్ చేస్తాం తప్ప ఫలానా ఢిల్లీ చెప్తాను, ఫలానా తెలంగాణ టీడీపీ మంత్రి చెప్తాను, ఫలానా కర్ణాటక మంత్రి చెప్తాను ఇంప్లిమెంట్ అయ్యేది కాదు. ఇది తెలంగాణ ప్రజలకు స్వచ్ఛందంగా ఏమి కావాలో దాని మీద చర్చించిన తర్వాతనే మేము ఇస్తాం.
ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఓట్లు వేయకపోతే అసలు కాంగ్రెస్ పార్టీకి మేము నిధులు వేయమని చెప్పేసి బీజేపీ నాయకులు బండి సంజయ్ చెప్తున్నారు.
వాళ్ళు ప్రతి నుండి డబల్ ఇంజన్ సర్కార్ డబల్ ఇంజన్ సర్కార్ అని పెడుతూనే ఉన్నారు. వాళ్ళ సర్కార్లలో డబల్ డబల్ ఉన్న కాడ ఏం ఉద్ధరించిందో చెప్పాలి. అంటే వాళ్ళు ఒక రకంగా బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారు. ఏ రకంగా అంటే అసలు ఫెడరల్ సిస్టంలో కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా రాష్ట్రానికి రావాల్సిన వాటా రావాలి. కానీ వాళ్ళు ప్రతిసారి బ్లాక్ మెయిలింగ్ చేసుకుంటూనే వస్తున్నారు. ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రికి గత ముఖ్యమంత్రికి చేతగాక నిధులు తేవడం చేతగాక వాళ్ళు చేసిన తప్పులకు అక్కడ లొంగిపోయి నిధులను తీసుకురావడంలో వైఫల్యం చెందింది. మేము అట్లా కాదు, కేంద్రంలో ఎవరున్నా కానీ వచ్చేది మా ప్రభుత్వం అంటున్నారు, వచ్చేది మా ఇండియా ప్రభుత్వం, ఇండియా కూటమి ప్రభుత్వం. ఒకవేళ దారి తప్పి బీజేపీ ప్రభుత్వం వచ్చినా కానీ వాళ్లకు మూడు చెరువుల నీళ్లు తాగిచ్చి తెలంగాణ ప్రజల హక్కు వాటా ఏ రకంగా రాబట్టాలో మాకు తెలుసు.
ఇప్పుడు దావోస్లో revanth reddy English మీద ట్రోల్స్ చేశారు. సీఎంకి ఇంగ్లీష్ రాని నేపథ్యంలో మనకు పెట్టుబడులు ఎట్లా వస్తాయని చెప్పేసి brs నాయకులు చెప్తున్నారు. ఎట్లా చూస్తారండి?
బాగా పడి పడి ఇంగ్లీష్ భాష మాట్లాడిన KTR ఏముద్దరిచ్చిండు? పడి పడి మల్టీ లాంగ్వేజ్ మాట్లాడిన కల్వకుంట్ల కుటుంబము ఈరోజు లక్షల కోట్ల రూపాయల అవినీతి చేసి కటకటాల పాలు పోవడానికి రెడీగా ఉంది. ఏదైనా పని చేయాలంటే చిత్తశుద్ధి కావాలి, ఏదైనా పని చేయాలంటే దానికి ఒక రకంగా ట్రాన్స్లేషన్ అనేది కావాలి. అంటే భావము కావాలి తప్ప భాష కాదు. ప్రతి ఒక్కరూ కాన్వెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే ఉంటారా? ప్రతి ఒక్కరు అక్కడ నుండే ఉన్న వాళ్ళు ఉంటారా? కాబట్టి వాళ్ళ దాంట్లో మంత్రి మల్లారెడ్డి ఏంటిది, వాళ్ళ దాంట్లో మంత్రులు దాదాపు దయాకర్ రావు ఏంటిది? అది కాదు కదా. ముఖ్యమంత్రి గారు ఏది మాట్లాడిండ్రో అక్కడ ఉన్న వాళ్ళకి అర్థమైంది. వీళ్ళకేం నొప్పి ఎందుకు? ఆ భాష అంటే ఏదైనా ఉంటే విషయాల మీద ట్రోల్స్ కాదు, దాన్ని విశ్లేషణ చేయాలి అంతే తప్ప నీకు ఈ భాష రాదు అంటే ఇంగ్లీష్ భాష రావాలని ఏమైనా రూలా? ఇంగ్లీష్ భాష వస్తేనే అర్హులా? ఇంగ్లీష్ భాష ఇప్పుడు నువ్వు దిక్కు తెలుగు భాష వారోత్సవాలను చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు గతంలో బాగా బ్రహ్మాండంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. తెలుగు మాట్లాడితే తప్పేంటంటున్నా. ఇంగ్లీష్ మాట్లాడాలన్నా ఇంగ్లీష్ ఒక్కటే మాట్లాడాలన్నా? ఇంగ్లీష్లో వచ్చిన భాష మాట్లాడతారు. అలా తప్పు పట్టాల్సిన నువ్వు అంత మేధావి అయితే నీ మేధావితనంతో ఎన్ని వేల కోట్ల ఎన్ని లక్షల కోట్ల ఫండ్స్ తీసుకొచ్చినావు, ఎన్ని ఫ్యాక్టరీలు పెట్టినావో చూసిండే కదా ప్రజలు. ఆ ఎంఓయూలు వచ్చినాయి అన్నీ తిరిగిపోయింది.
ఇప్పుడు brs ని మళ్ళీ టీఆర్ఎస్ గా మారుస్తారని వాళ్ళు చెప్తుర్రు, ఎట్లా చూస్తారండి?
ఇగో తెలంగాణతో పేగు బంధం పేగు బంధం అని తేగు పేగును తెంచేసుకున్నారు, మళ్ళా కొత్త అతికేసుకున్నారు, మళ్ళా ఆ బంధాన్ని తెంచేసి మళ్ళా కొత్త అతుకులు పెడుతున్నారు. ఎంతైనా అతుకుల పార్టీ తప్ప సొంతంగా వాళ్ళ కడుపులో నుండి వచ్చిన పార్టీ కాదు. కాబట్టి అతుకుల పార్టీ అతుకుల పార్టీలానే ఉంటది. వాళ్ళు పేర్లు లక్ష పెట్టుకొని అండి, కల్వకుంట్ల రాష్ట్ర పార్టీ అని పెట్టుకున్నా కానీ నష్టం లేదు. ఏదేమైనా కానీ ఆ పార్టీని ప్రజలు తిరస్కరించింది, ఇక అయిపోయింది వాళ్ళది ఒడిసిన జాతర.
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే వంద రోజుల్లో మేము కాంగ్రెస్ పార్టీకి డెడ్ లైన్ విధించినాము, సెకండ్ రోజు లేట్ అయినా కూడా టీఆర్ఎస్ పార్టీ ఏంటో చూపిస్తాం, ఉద్యమం ఏంటో చూపిస్తాం, మాకు కేసులు లెక్క కాదు, పోలీస్ స్టేషన్ అసలు లెక్కనే కాదని చెప్పేసి హరీష్ రావు చెప్తున్నారు.
కేసుల గురించి, హామీల గురించి, ప్రజలకు ఇచ్చిన హామీల గురించి వాళ్ళు మాట్లాడితే నవ్వొస్తాను, దయ్యాలు వేదాలు వలించినట్టు అవుతాను. గత పది సంవత్సరాల నుండి అసలు ఒక్కరు కూడా స్వతంత్రంగా మాట్లాడే హక్కు లేదు. ఈరోజు KTR అంత స్వతంత్రంగా స్టేట్మెంట్ ఇచ్చినా కానీ అంత స్వతంత్రంగా ఇస్తున్నాడంటే అది beauty of Congress party, democracy. అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన డెమోక్రసీ తోటి మాట్లాడుతున్నాడు. కాబట్టి మీకు మేము జవాబుదారి కాదు. ఏదో KTR కో KCR కో భయపడి మేము హామీలు నెరవేర్చాం. ప్రజలకు జవాబుదారీగా ఉంటాం. ప్రజలు అన్ని వర్గాల ప్రజలు మమ్మల్ని నమ్మి ఓటేసిళ్ళు కాబట్టి వాళ్ళని మోసం చేయకుండా ఏ రకంగా వాళ్ళకు హామీలు నెరవేర్చాలనే దానిలో ఉంటాం. కానీ వీళ్ళెవరో ఆకాశ రామన్న వచ్చి మాకేదో వార్నింగ్ ఇస్తే మేము గడగడ వణికి చేసేటోళ్ళం కాదు. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు ఇచ్చిన హామీలను వంద రోజుల్లో ఎట్లా పూర్తి చేయాలనే దాని మీదనే కసరత్తుంది.
కరడుగట్టిన కాంగ్రెస్ ముఖ్యమంత్రులను ఉరికించిన చరిత్ర మాదని చెప్పేసి KTR చెప్తున్నారు.
మేమే చెప్తున్నాం కదా, ఆంధ్ర తెలంగాణ ఉద్యమంలో మేము కూడా ఆంధ్ర ముఖ్యమంత్రులను ఉరికిచ్చినాం.
ఓకే,
వాళ్ళెవరు? తెలంగాణ వాదులుగా ఉరికిచ్చినాం. వాళ్ళు తెలంగాణ వాదిగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు అంతే తప్ప brs పార్టీ టీఆర్ఎస్ పార్టీ నీకు ఫలానా తారక రామారావు అని రాలే కదా ఆయన. కల్వకుంట్ల తారక రామారావు అని వస్తే ఎవరు భయపడలే. తెలంగాణ ఉద్యమానికి ఎంతటోళ్ళైనా తల ఉంచిళ్ళు. సోనియా గాంధీ గారే ఇక్కడ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకొని తెలంగాణ ఇచ్చింది. ఇంకా దానికి నేనేమో పెద్ద పెద్ద వాళ్ళను మెడలు వంచినాను గొప్పలు చెప్పుకోవడం ఏంటి? ఇది తెలంగాణ ప్రజల విజయం, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ విజయం.
ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణ సెంటిమెంట్ ఓన్ చేసుకుంటుందా అంటే ఏం చెప్తారు?
మేం చెప్తాం, మేము తెలంగాణ ఇచ్చింది, తెలంగాణకు పురుడు పోసింది మేము, తెలంగాణకు ఆద్యులం మేము, తెలంగాణను ఏ రకంగా డెవలప్ చేయాలో మొత్తం కాన్సెప్ట్ ఉన్న వాళ్ళం మేము. కాబట్టి తెలంగాణకు హండ్రెడ్ పర్సెంట్ పేటెంట్ హక్కు కానీ, దాన్ని ఒక బిడ్డను తయారు చేసినప్పుడు ఆ బిడ్డను మంచిగా పెంచి పోషించడంలో తల్లి పాత్ర ఏ రకంగా ఉంటుందో ఆ పాత్ర మేము తీసుకుంటాం.
లోక్సభ ఎన్నికల్లో మీకు ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
చెప్తున్నాం కదా, మేము పద్నాలుగు నుండి పది పద్నాలుగు నుండి పదిహేను సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, brs జీరో వస్తుంది.